నమస్తే అండి, నా పేరు వెంకటపతి, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటారు. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే ఒక మారుతి ఎస్ క్రాస్ వెహికల్ అయితే ఒక లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాంటి కార్ అయితే పట్టుకొచ్చాను. సేమ్ ఇటువంటి కారే కరెక్ట్గా ఒక నాలుగైదు నెలల క్రితం అయితే మన ఛానల్లో పెట్టి నేనైతే అమ్మానండి. మళ్ళీ ఇది రెండో కారు ఎస్ క్రాస్, ఇటువంటి కారు చూడటం మళ్ళీ నేను రెండో కారు అయితే తీసుకొచ్చాను. అటువంటి కారు లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. Maruti Suzuki S Cross Delta variant అండి. Manufacturing two thousand eighteen December, manufacturing two thousand nineteen రెండవ నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంకా ఈ బండి ఓనర్ చూసుకున్నట్లయితే ఒక మేడం యూజ్ చేసిన కార్ అండి. ఆ మేడం గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇక్కడ ఢిల్లీలో. ఒక మేడం యూజ్ చేసిన కారు, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా గ్లాసులు డోర్లు ఏది కూడా రీప్లేస్ కాలేదండి. లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంటుంది. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. లాస్ట్ సర్వీస్ కూడా జూలైలో, అంటే మొన్న జూలైలో రెండు వేల ఇరవై నాలుగు జూలైలో నలభై రెండు వేల కిలోమీటర్లకైతే లాస్ట్ సర్వీస్ అయితే అయింది. ఇప్పుడైతే నలభై ఐదు వేల కిలోమీటర్లు అయితే రీడింగ్ అయితే ఉంది. దీనికి నాలుగు టైర్లు కూడా బండితో పాటు వచ్చినవి ఉంటే మేడం వాళ్ళతో మాట్లాడి, సార్ మేడం ఈ బండి టైర్లు అయితే కండిషన్ బాగాలేదు మార్చమని అంటే నాలుగు టైర్లు కూడా సీల్ టైర్లు అయితే వేయించారండి. స్టెప్నీ టైర్ ఒక టైర్ తీసి దీనికి వేసి మూడు టైర్లు కొత్త టైర్లు కొని నాలుగు టైర్లు కూడా ఇప్పుడు బండికి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయండి. టైర్ మీద మార్కింగ్ కూడా ఇంకా పోలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే బండితో పాటు వచ్చింది, స్టెప్నీకి వేసేసి స్టెప్నీ టైర్ సీల్ టైర్ తీసి దీనికి వేసి మూడు టైర్లు అయితే కొత్తగా కొన్నారు. నాలుగు టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయండి. కేవలం నలభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. ఇంకా ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు అయితే, ఫిబ్రవరి బండి ఇది, ఫిబ్రవరి వరకు అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ప్లస్ దీని మీద ఎన్సీబీ కూడా ఉంది. నో క్లెయిమ్ బోనస్ కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇన్సూరెన్స్లో అయితే ఉంది. కీ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయండి. సెకండ్ కీ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. మాన్యువల్ బుక్స్ అవి అయితే ఇప్పుడే షోరూమ్స్ తీస్తే ఎలా ఉంటాయో అలాగైతే ఉన్నాయండి. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు. ఈ బండికి బంపర్ కూడా పెయింట్స్ అవ్వలేదండి, చూసుకోవచ్చు. ఈ ఒరిజినల్ జెన్యున్ స్క్రాచ్ ఇది ఒకటి, ఇది ఒకటి, ఈ రెండు చోట్ల తప్ప ఇక ఎక్కడ కూడా ఎటువంటి స్క్రాచ్ లేదండి. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డల్ అయితే అవ్వలేదు. ఇంకా ఈ కీ చూసుకున్నట్లయితే ఇది ఫస్ట్ కీ అండి. సెకండ్ కీ అయితే ఇంత మట్టుకు అయితే యూజ్ చేయలేదు. నేను చెప్పాను కదండి టైర్లు వేయించారని, ఇది చూసుకోండి. దీని మీద ఈ మార్కింగ్ కూడా ఇంకా అంతే ఉంది. నాలుగు టైర్లు కూడా అదే ఉన్నాయండి. హండ్రెడ్ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఇది డెల్టా వేరియంట్ కాబట్టి దీనికి కంపెనీ ఫిటెడ్ అలాయ్ వీల్స్ వస్తాయి, క్రూజ్ కంట్రోల్స్ అన్నీ ఉంటాయండి. A to Z full loaded బండి.
చూసుకోవచ్చు. డోర్ లైన్ ఎక్కడ కూడా చిన్న వంక పెట్టడానికి కూడా లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది, చూసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉందండి. ఇవి లెదర్ సీట్ కవర్స్ అయితే బకెట్ సీట్లు మేడం వాళ్ళు అయితే చేయించుకున్నారు, చూసుకోవచ్చు. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుందండి, చూసుకోవచ్చు. Automatic climate control A C system అయితే ఉంటుంది. గేర్ చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ క్లియర్ కనబడుతుందో లేదో, ఎంత నీట్గా వాడారంటే. హామ్ రెస్ట్ కూడా ఉంటుంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, driver side, co driver side. ఇంకా దీనికి స్టీరింగ్ కంట్రోల్స్, క్రూజ్ కంట్రోల్తో సహా ఉంటుందండి. A to Z full loaded బండి. రీడింగ్ చూసుకోవచ్చు, నలభై ఐదు వేల రెండు వందల రెండు కిలోమీటర్లు. నలభై రెండు వేలు అప్పుడైతే జూలైలో సర్వీస్ అయితే అయిందండి. ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంకా ఇంజన్లో అయితే స్కెచ్ మార్కింగ్స్ ఒరిజినల్గా ఎక్కడి ఎక్కడి అలాగే ఉన్నాయి. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ అసలు చూడాల్సిన అవసరమే లేదండి. ఇటువంటి బండి నేను ఇప్పుడు ఇది రెండో బండి ఇంత క్వాలిటీ ఉన్న బండ్లు అమ్మడం అయితే. స్మార్ట్ హైబ్రిడ్, ఒక చిన్న వంక పెట్టి ఏలు పెట్టి చూపించడానికి కూడా అయితే ఏం లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఇది స్టెప్నీ టైర్ అండి. సేమ్ ఇది నాలుగు టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉంటే ఇది స్టెప్నీకి దీనికి వేసి మూడు టైర్లు కొత్త కొని స్టెప్నీ టైర్ ఒకటి తీసి నాలుగు టైర్లు బండితో పాటు వేసారు. ఇప్పుడు బానెట్ గోల భయ్యా, ఇది లైటింగ్ ఉంటుందండి, ఇది క్లియర్గా కనబడుతుంది లేదు.
ఇంకొకసారి మీకు ఇంజన్ పొజిషన్ చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చు, కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి క్లియర్గా అయితే చూపిస్తాను. చూసుకోవచ్చు అండి. కంపెనీ స్టిక్కర్లు కూడా ఊడిపోలేదు, కనబడుతున్నాయి స్కెచ్ మార్కింగ్స్. ఏబిఎస్ చూసుకోవచ్చు, యాప్రాన్ చూసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, కంపెనీ పేస్టింగ్తో ఒరిజినల్గా ఉంది. చూసుకోవచ్చు. ఇది టైమింగ్ చైన్ ఇంత మట్టుకు అయితే రీప్లేస్ చేయలేదు. అన్ని స్కెచ్ మార్కింగ్స్. ఇది మీకు లైవ్లో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది, వీడియోలో అంత క్లియర్గా అర్థమవుతుందో లేదో చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టడానికి కూడా ఛాన్స్ లేదండి, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఇటువంటి కారే నేను ఒక నాలుగైదు నెలల క్రితం అయితే అమ్మాను. మళ్ళీ ఈ రోజు అయితే నా చేతికి వచ్చింది ఇటువంటి బండి. బంద్ కర భయ్యా. ఇక్కడ నేను ఇళ్ళ మధ్యలో ఉండి మాట్లాడుతున్నాను వీడియో చేయడానికి. ఇప్పుడు బయట డీజిల్ బండ్లు తిరగనియట్లే కాబట్టి ఢిల్లీలో కొంచెం మెల్లగా అయితే మాట్లాడైతే చెప్తున్నాను.
मैंने कहा फोन पे रखा है।
రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki S Cross vehicle అండి, Delta variant, two thousand eighteen పదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, టూ థౌజండ్ నైన్టీన్ రెండవ నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి. ఒక లేడీ డ్రైవర్ యూజ్ చేసిన కార్ అండి. మేడం ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఇక్కడ ఢిల్లీలో. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్, డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ అయితే కాలేదు. కేవలం నలభై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. హండ్రెడ్ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయండి. నైంటీ టు హండ్రెడ్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే బండితో పాటు వచ్చిందే ఉంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే స్టెప్నీ టైర్ అయితే ఉందండి. ఇంకా బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. సిల్వర్ కలర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. దీని ఇన్సూరెన్స్ కూడా రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు అయితే ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఎన్సీబీ కూడా నో క్లెయిమ్ బోనస్ కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఈ బండి పైన ఇంకా నడుస్తుంది. ఎన్సీబీ కూడా సెకండ్ కి చూసుకున్నట్టయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. మాన్యువల్ బుక్స్ అన్నీ కూడా ఉన్నాయి, బండితో పాటు వచ్చినాయి. ఇంకా బండి ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే నాకు టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇటువంటి కార్లు చాలా అంటే చాలా అరుదుగా దొరుకుతాయండి. వంద బండ్లు వెతికితే అందులో ఒకటి రెండు బండ్లే ఇటువంటివి అయితే దొరుకుతాయి. ఒక బండి నేను ఒక నాలుగు నెలల క్రితం ఇటువంటి బండి అమ్మాను. మళ్ళీ ఈ రోజు సేమ్ ఎస్ క్రాస్ బండి మళ్ళీ ఒకటైతే దొరికింది. అంత పర్ఫెక్ట్గా ఉంది. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.
ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనేది చెప్తాను. Thank you.